Hi friends, welcome to Vani Kitchens. Today special కర కర లాడే bendakaya pakodi. ముందుగా బెండకాయల్ని తీసుకొని ఒక 2 టైమ్స్ బాగా వాష్ చేసుకొని వీటిని నేను చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలి. బెండకాయలు 4 భాగాలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని వీటన్నింటినీ ఒక ప్లేట్లో వేసుకోవాలి. వాటర్ ఏం లేకుండా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో వీటన్నింటినీ వేసుకోవాలి. ఈ విధంగా బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 4 స్పూన్ శనగపిండి వేసుకోవాలి. మీరు స్పూన్తో కాకుండా డైరెక్ట్గా హాఫ్ కప్ అయినా వేసుకోవచ్చు. అదేవిధంగా సాల్టు, కారం పొడి, పసుపు, కొద్దిగా గరం మసాలా వేసి బాగా మిక్స్ చేయాలి. ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా నిమ్మరసం వేసుకొని మరొకసారి మిక్స్ చేయాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నింటినీ వేసుకొని ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత వీటన్నింటిని ఒక బౌల్లో వేసుకోవాలి. ఈ bendakaya pakodi చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగా ఉపయోగపడతాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి bendakaya pakodi రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.